చొల్లంగి అమావాస్య అంటే ఏమిటి? దీని విశిష్టతలేంటో తెలుసుకోండి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అని అంటారు. ఈ పవిత్రమైన రోజున తలస్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం వల్ల విశేష ఫలితాలొస్తాయని పండితులు చెబుతారు. ఈ సందర్భంగా చొల్లంగి అమావాస్య విశిష్టతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం చొల్లంగి అమావాస్యను చాలా పవిత్రంగా పరిగణిస్తారు. చొల్లంగి అంటే గోదావరి నది, సాగరం, బంగాళాఖాతంలో ప్రవహించే పవిత్రమైన ప్రదేశం. ఇది సాగర తీరానికి సమీపంలో ఉన్న గోదావరి ఏడు ముఖాలలో ముఖద్వారం ఒకదానిపై ఉంది. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు చెందిన గ్రామమే చొల్లంగి. సప్త సాగర యాత్రికులు ఈ చొల్లంగిని సందర్శిస్తారు. ఈ చొల్లంగి అమావాస్య ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వస్తుంది. సప్త సాగర యాత్రికులకు ఇది అత్యంత పవిత్రమైన రోజు. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందికొస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగా నదిలో స్నానం చేయడం లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. పుష్య పూర్ణమి రోజు నుంచి మాఘ పూర్ణిమ వరకు వ్రతాలను ఆచరిస్తారు. అందుకే ఈ చొల్లంగి అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ సందర్భంగా ఫిబ్రవరి మాసంలో పుష్య అమావాస్య ఎప్పుడొచ్చింది, శుభ సమయం ఎప్పుడొచ్చిందనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు చొల్లంగి అమావాస్య అంటే ఏమిటి? దీని విశిష్టతలేంటో తెలుసుకోండి. ఫిబ్రవరి తొమ్మిది వరకు పుష్య అమావాస్య శుభ ముహూర్తం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెలా కృష్ణపక్షంలో చివరి రోజున అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. ఏటా వచ్చే పన్నెండు అమావాస్య తిథులలో చొల్లంగి అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున జపం, దానం, పూజలు చేయడం, మౌనం వంటివి పాటిస్తారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మాసంలో పుష్య అమావాస్య సున్నా తొమ్మిదివ తేదీ శుక్రవారం నాడు జరుపుకుంటారు. అమావాస్య తిథి ప్రారంభం జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం ఎనిమిది సున్నా రెండు గంటలకు ప్రారంభమవుతుంది. అమావాస్య తిథి ముగింపు జనవరి పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాడు తెల్లవారుజామున నాలుగు ఇరవై ఎనిమిది గంటలకు ముగుస్తుంది. చొల్లంగి అమావాస్య ప్రాముఖ్యత. పుష్య అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి.
ఈ పవిత్రమైన రోజున పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధ కర్మలు, తర్పణం చేయాలి. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు. ఇదే సమయంలో కొన్ని శుభయోగాలు ఏర్పడనున్నాయి. సర్వార్థ సిద్ధి యోగం, మాళవ్య యోగం, హన్స్, వినాయక, అమృత సిద్ధి యోగం ఏర్పడనున్నాయి. మానసిక ప్రశాంతత కోసం మానసిక ప్రశాంతత కోసం పుష్య అమావాస్య రోజున చంద్రుడు మనకు దర్శనమివ్వడు. అందుకే ఈ రోజున ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే వాటి నుంచి ఆశించిన ఫలితాలు రావని పండితులు చెబుతారు. ఈ అమావాస్య నాడు చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రక్షమాలను ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే నువ్వులతో లేదా నువ్వుల నూనెతో శనీశ్వరుడిని పూజించాలి. చంద్రదోషాల నివారణకు చంద్రదోషాల నివారణకు ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉంటాడో వారందరూ పుష్య అమావాస్య రోజున గోమాతకు పెరుగన్నం తినిపించాలి. ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభించడంతో పాటు చంద్రుడికి సంబంధించిన దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. పుష్య అమావాస్య రోజున వెండి నాగుపామును పూజించి ప్రవహించే నీటిలో తెల్లని పువ్వులను సమర్పించడం వల్ల కాలసర్ప దోషం వంటివి తొలగిపోతాయి. పుష్య అమావాస్య రోజున కుంకుమ పువ్వు కలిపి బియ్యాన్ని దక్షిణ ముఖంగా ఉండే శంఖంలో వేయాలి. అనంతరం నేతి దీపం వెలిగించి కమలగట్ట మాలతో ఓం శ్రీ అనే మహాలక్ష్మి మంత్రాన్ని పదకొండు సారలు జపించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం లభిస్తుంది.